కూరగాయల విషయానికి వస్తే బీర, సొర్ర, దోస, అరటి చాలా బాగా పనిచేస్తాయి సార్.
ఓకే.
ఇప్పుడు బీరకాయ ఉంది, బీరకాయ మరీ ముదిరిపోయింది అయితే పైన నుండి చెక్కును కొద్దిగా తీసేసి బీరకాయను కూర చేసుకుని తీసుకోవచ్చు సార్.
Okay sir. ఓకే.
లేత బీరకాయలు అయితే అసలు పైన చెక్కు కూడా తీయకూడదు సార్.
ఓకే.
సో అదేవిధంగా సొరకాయ, ఈ సొరకాయ కూడా తీసుకోవచ్చు.
Okay sir.
అట్లే దోసకాయ. సో వీటిని ఎక్కువ ప్రమాణంలో తరచుగా వాడుకుంటున్నారు అనమాట.
Okay.
ఈ పద్ధతిలో మనం కూరలు ఏమన్నా తయారు చేసుకొని, అదేవిధంగా దోసకాయ అయితే అలాగే తినొచ్చు. సో సొరకాయ ఇలాంటివి అయితే కూరలాగా తయారు చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
సో ఏ పద్ధతి అయినా ఈ యొక్క ఆహార పదార్థాన్ని, ఈ వెజిటబుల్ను తరచుగా మనం వాడుకోవడం వల్ల కూడా ఇందులో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు చాలా చక్కగా ఉపకరిస్తాయి సార్ ఇది.
Okay sir.
తర్వాత అరటి, పచ్చి అరటికాయలు సార్. పచ్చి అరటికాయలు, అదేవిధంగా కూర అరటికాయలు అంటారు. అవి కూడా మనకు మార్కెట్లో ఇంచుమించు సంవత్సరం అంతా దొరుకుతాయి.
ఓకే.
సో అరటికాయలను కూడా ఏం చేయాలంటే సార్, స్లైసెస్ లాగా తయారు చేసేసుకొని పైన ఉన్నటువంటి ఈ తొక్కతో సహా వండుకోవాలి సార్.
ఓకే.
జనరల్గా అరటిపండు తినేసేసి తొక్కను మనం పారేస్తుంటాం. ఇక్కడ వాడుకునేటప్పుడు మాత్రము అరటికాయలు పైన ఉన్న తొక్కతో సహా మనం ఆహార పదార్థాలు, వంటకాలు తయారు చేసుకుని ఆ యొక్క అరటి తొక్కతో కలిసినటువంటి ఆ పదార్థాన్ని ఆహారంగా తీసుకోవాలి.
ఓకే.
సో దీంట్లో కూడా విపరీతంగా ఫైబర్ ఉంది సార్.
ఓకే.
సో రెండోది ఏంటంటే ఈ యొక్క పదార్థాలు వాడుకోవడం వల్ల గట్ బ్యాక్టీరియా కూడా బాగా డెవలప్ అవుతుంది.
Okay.
So multiple benefits sir
అంటే గుడ్ బ్యాక్టీరియా బాడీలో పెరుగుతుంది.
పెరుగుతుంది అంతే కదా సార్.
Okay.
Good bacteria పెరగడం వల్ల ఒబెసిటీ రాదు సార్.
ఓకే.
ఒకదానికి ఒకదానికి లింక్స్ ఎలా ఉన్నాయి సార్.
Okay.
మానసికంగా చాలా దృఢంగా ఉంటాడు, కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
ఓకే.
అదేవిధంగా వయస్సులో ఈ మెదడు బలహీనంగా ఉండడము, మెదడుకు సంబంధించిన ఈ పక్షవాతం రావడము, ఆల్జిమర్స్ అంటే మతిమరుపు రావడం, ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి.
Okay. Okay.
అదేవిధంగా మనిషి ఆనందంగా, ఉత్సాహంగా, యాక్టివ్గా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి ఈ గుడ్ బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా పెరగడం వల్ల ఇలాంటివన్నీ ఉపయోగాలు ఉంటాయి అన్నమాట.
Okay.